గత సర్కార్ హయాంలో నిర్మించిన రెండు పడక గదుల ఇళ్లు పంపిణీ చేయాలని లబ్ధిదారులు ఆందోళన చేపట్టారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయిలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సందర్శించారు. కాలనీలో నివాసితుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం స్పందించి డబుల్ బెడ్రూమ్ కాలనీల సమస్యలు పరిష్కరించాలని కోరారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో నిర్మించిన 660 డబుల్ బెడ్రూమ్ ఇళ్లను అప్పటి ప్రభుత్వం లక్కీ డ్రా ద్వారా పత్రాలు పంపిణీ చేసినా ఇప్పటి వరకు ఇళ్లు కేటాయించలేదని లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. జహీరాబాద్ తాండూరు రోడ్డుపై బైఠాయిస్తూ తమకు మంజూరైన ఇళ్లను తక్షణమే అప్పగించాలని నినాదాలు చేశారు. అధికారులు చొరవ తీసుకుని సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
ఉన్నాను సార్. కిరాయి కూడా కట్టుకోలేకపోతున్నా. నాకు గవర్నమెంట్ నుంచి ఇల్లు వచ్చింది సార్, కానీ ఇంతవరకు అయితే ఇల్లు ఇవ్వలేదు. సర్టిఫికెట్ ఇచ్చిండ్రు, ఈ రోజు ఇస్తా రేపు ఇస్తా అని అంటున్నారు. అక్కడికి వెళ్ళిన మున్సిపాలిటీకి వెళ్ళినాము, మళ్ళీ మండలికి ఇంతకు ముందు కూడా వచ్చినాము. ఈ రోజు అక్కడ ధర్నా చేస్తే అక్కడ నుంచి ఇక్కడ పంపించిండ్రు, ఇస్తామంటున్నారు, కానీ ఇప్పటి వరకు అయితే ఇవ్వలేదు. మా ఇంటి తాళం మాకు ఇస్తే మా ఇళ్లలో ఉంటాం సార్.
ఈ 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదు మాకు. సర్టిఫికేట్ ఇచ్చారు కానీ ఏమైంది సార్ అంటే వాళ్ళు వచ్చిండ్రు వీళ్ళు వచ్చిండ్రు మాకు తెలియదమ్మా, మాకేం సంబంధం లేదు, వాళ్ళు వచ్చి ఇస్తారు తాళాలు వీళ్ళు వచ్చి ఇస్తారు అని చెప్తున్నారు. అక్కడికి వెళ్ళి ఇప్పుడు ధర్నా చేస్తే మమ్మల్ని అక్కడ నుంచి వెళ్ళగొట్టేశారు. మరి మాకు న్యాయం ఎట్లా జరగాలి?
నాకు డబుల్ బెడ్రూమ్ వచ్చి మళ్ళా పేపర్లు వచ్చినాయి, ఇవ్వలేరు. రెంట్కుంటున్నా, ఊరుస్తున్నది ఇల్లు, కాల్ చేయలేకపోతున్నా, చాలా కష్టాల పాలైంది, చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు. పిల్లల ఫీజు కట్టలేకపోతున్నా, ఇల్లు కిరాయి కట్టలేకపోతున్నా, ఇబ్బందులు పడుతున్నా, ఆరోగ్యాలు పాడైతున్నాయి సార్. మేము కిరాయి ఇళ్ళల్లో ఉండలేకపోతున్నాము. మా తాళం మాకు ఇవ్వండి, ఎట్లున్నా ఉంటాం.
గత ప్రభుత్వం మంచో చెడో నిర్మించినటువంటి ఇళ్లను ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఇవ్వకపోవడం అనేది సరైంది కాదు. తక్షణమే ఇళ్లను హ్యాండ్ ఓవర్ చేయాలి లబ్ధిదారులకు అని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.